వినాయకుని పండుగ అని ఎంతో సంతోషిస్తూ ఉంటాము. vinayaka chavithi రానే వచ్చింది, అందులోనూ 3 రోజులు గడిచిపోయాయి. ఇంకో 5-6 రోజులలో వినాయకుడి నిమజ్జనం కూడా జరుగుతుంది. అసలు వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారు, దీని వెనుక ఉన్న కారణాలేంటి, దీనివల్ల ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం vinayaka chavithi తర్వాత సరిగ్గా 10 రోజుల తర్వాత అంటే అనంత చతుర్దశి రోజున వినాయక నిమజ్జనం జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడి విగ్రహాలను ప్రవహించే నదిలో, కాలువలో లేదా ఏదైనా చెరువులో నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం చేసే ముందు రోడ్లపై ఘనంగా ఊరేగింపు నిర్వహించి యువత మేళ తాళాలతోనూ అలాగే డ్రమ్స్లతోనూ వాయిద్యాలతో అందరూ ఉత్సాహంగా నిమజ్జనోత్సవంలో పాల్గొంటారు. సాధారణంగా vinayaka chavithi పండుగ వర్షాకాలంలోనే వస్తుంది. ఈ కాలంలో చెరువుల నుండి మట్టి సేకరించి ఆ మట్టితోనే వినాయక విగ్రహాలు తయారు చేసి వాటిని పూజించి తర్వాత తిరిగి అదే నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇలా విగ్రహాల కోసం చెరువులో ఉన్న మట్టిని తీసుకోవడం వల్ల అక్కడ లోతు పెరుగుతుంది. అంతేకాదు, వినాయక విగ్రహాలకు నీటిలో పత్రితో కలిపి నిమజ్జనం చేయడం వల్ల నీరు సులభంగా ప్రవహించేందుకు వీలు కలుగుతుంది. అలాగే మనకి ఆయుర్వేద గుణాలు కూడా ఇందులో లభిస్తాయి. ఇవే నీటిని మనం తాగడం వల్ల ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు రావని చాలా మంది నమ్ముతారు. గణేశుని విగ్రహాలను తయారు చేసేందుకు వాడిన మట్టి, పత్రి, గరిక ఇతర వస్తువుల వల్ల నీటిలో ఉండే చిన్న చిన్న పురుగులు, కీటకాలు మరణిస్తాయి. దీంతో నీరు శుభ్రంగా మారుతుంది. మరో కథనం ప్రకారం ఏ దేవుని విగ్రహమైనా మట్టితో దాన్ని పూజించేందుకు 9 రోజులు మాత్రమే అర్హత ఉంటుంది. ఆ తర్వాత ఆ విగ్రహంలో ఉండే దైవత్వం మాయమవుతుందని, అందుకే వినాయకుని ప్రతిమలో 9 రోజులు పూర్తయిన తర్వాత నిమజ్జనం చేయాలని చెబుతారు. పురాణాల ప్రకారం వినాయకుడు అనంత చతుర్దశి రోజున తన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్తాడు. అంటే వినాయకుని నిమజ్జనం మనుషుల చావు పుట్టుకల చక్రాల ప్రాముఖ్యతను కూడా సూచిస్తుంది. నిమజ్జన నిమిత్తం వినాయకుడి విగ్రహం బయటకు తీస్తున్నప్పుడు ఇంట్లో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయని చాలా మంది నమ్ముతారు. వినాయకుడి నీటిలో నిమజ్జనం చేసినప్పుడు ఆయనతో పాటే మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు కూడా తొలగిపోతాయని నమ్మకం. చూసారు కదండి, వినాయకుడి నిమజ్జనం ఎందుకు చేస్తారు, వినాయకుని విగ్రహం వెనుక అలాగే నిమజ్జనం వెనుక ఎన్ని నిజాలు ఉన్నాయో మీకు తెలిసాయనుకుంటున్నాను. మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.